హాయ్ అండి, నేను మీరాని. Welcome to our channel అమ్మ వంట. ఈరోజు మన వీడియోలో రాగి పిట్టు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది పాతకాలం రెసిపీ అయినా కూడా ప్రతి అమ్మాయికి తెలిసే ఉంటుంది. ప్రతి అమ్మాయికి మెచ్యూర్ అయ్యే టైంలో మన అమ్మమ్మలు కానీ నానమ్మలు కానీ కంపల్సరీ ఇది చేసి పెడతారు. ఎందుకంటే ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి, అలాగే బ్యాక్ పెయిన్ కానీ ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉండడానికి కంపల్సరీ ఇది చేసి పెడతారండి. ఇది ఎవరైనా సరే తీసుకోవచ్చండి. చిన్న పిల్లల నుంచి అలాగే పండు ముసలి వాళ్ళకు ఎవరైనా తీసుకోవచ్చు. హెల్త్కి చాలా మంచిదండి. ఈ ప్యాకెట్ ఫుడ్ అంతా అవాయిడ్ చేసి పిల్లలకి ఇలాంటి ఫుడ్ మీరు అలవాటు చేస్తే వాళ్ళు కూడా ఫ్యూచర్లో ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా చాలా హెల్తీగా ఉంటారండి. ఇప్పుడు ఎలా చేయాలో వీడియోలో చూసేద్దాం. ఒక ప్లేట్ తీసుకొని అందులో ఇక్కడ నేను ఒక కప్పు వరకు రాగి పిండి అయితే తీసుకుంటున్నానండి. అందులో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి అన్నీ వేస్తే ఎక్కువైపోతాయి. ఈ విధంగా కన్సిస్టెన్సీ చూసుకుంటూ మనము కలుపుకోవాలండి. కన్సిస్టెన్సీ ఎలా ఉండాలంటే మనము ఉంట చేస్తే ఉంటకు రావాలి, అలాగే నలిపితే పొడి పొడిగా అవ్వాలి. అలా కలుపుకుంటేనే ఈ రాగి పిట్టుకి కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉన్నట్టండి. చూసారా, ఈ విధంగా ఉంట చుడితే ఉంటగా రావాలి, నలిపి చూస్తే పొడి పొడిగా అవ్వాలి. ఇలా ఉంటే పర్ఫెక్ట్గా ఉన్నట్టండి. ఇప్పుడు ఒక పాత్ర తీసుకొని అందులో నేను సగానికి అయితే వాటర్ వేసుకున్నానండి. ఈ విధంగా సగానికి వాటర్ వేసుకొని పైన ఒక క్లాత్ అయితే వేసుకుంటున్నాను. నేను ఇక్కడ తడి క్లాత్ అయితే వేసుకుంటున్నానండి. క్లాత్ వేసుకున్న తర్వాత అది అంచుల్లో ఒక దారం మాదిరి కట్టేయాలి. ఈ విధంగా కట్టిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న రాగి పిండిని పైన వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేయాలండి. ఈ విధంగా కలుపుకున్న పిండిని అంతా కూడా ఈ విధంగా స్ప్రెడ్ చేసిన తర్వాత మధ్య మధ్యలో హోల్స్ అనేది పెట్టుకోవాలి. రాగి పిండి ఈవెన్గా కుక్ అవుతుందండి ఈ విధంగా పెట్టుకోవడం వల్ల. తర్వాత ఈ విధంగా హోల్స్ అన్నీ పెట్టుకునేసిన తర్వాత నాలుగు సైడ్ల క్లాత్ అయితే ఉంది కదా, ఆ క్లాత్ ఈ విధంగా ఆవిరిపోకుండా కవర్ చేసేయాలి. ఈ విధంగా అంతా కవర్ చేసిన తర్వాత స్టవ్ పైన పెట్టి మీడియం ఫ్లేమ్లో టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలండి. ఇది బాగా ఈవెన్గా కుక్ అవ్వాలి, అందుకని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో నేను ఇక్కడ ఓపెన్ చేసి చూస్తున్నానండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఈ విధంగా ఓపెన్ చేసి చూడండి. మీకు ఇంకా కుక్ అవ్వలేదు అనుకుంటే మరో ఫైవ్ మినిట్స్ అయినా కూడా కుక్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకైతే బాగా కుక్ అయిపోయిందండి, అందుకే స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన తీసుకుంటున్నాను. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇది కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనము అన్ని ఇంగ్రీడియంట్స్ అన్ని దీంట్లో వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఎందుకంటే మరీ ఎక్కువ చల్లారిపోతే ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్స్ అవ్వవు. అందుకని ఒక టూ మినిట్స్ పక్కన పెట్టిన తర్వాత కొంచెం వే వేడిగా ఉన్నప్పుడే ఒక మిక్సింగ్ ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇక్కడ చూసారా, ఈ విధంగా సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకొని అది బాగా మిక్స్ చేసుకోవాలండి, పొడి పొడిగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత అందులోనే ఇక్కడ నేను ఏ కప్పుతో అయితే రాగి పిండి తీసుకున్నానో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు బెల్లం పౌడర్ అయితే యూజ్ చేస్తున్నానండి.
అలాగే పచ్చి కొబ్బరి తురుము హాఫ్ కప్పు వరకు తీసుకుంటున్నాను. ఇలాచీ పౌడర్ కొంచెం వేసుకోవాలి, half table spoon. Two table spoons వరకు నెయ్యి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇవి వేడిగా ఉన్నప్పుడే బాగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడే బెల్లం పౌడర్ అంతా బాగా కరిగి బాగా మిక్స్ అవుతుందండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఉండలు చుట్టుకుంటే సరిపోతుంది. లేదు అనుకుంటే ఇలాగే కూడా తినేయచ్చు. మాకు మా చిన్నప్పుడు మా అమ్మమ్మ నానమ్మలు ఇలాగే పెట్టేవారండి. కానీ ఇప్పుడు పిల్లలు తినరు కాబట్టి ఉండల్లాగా చేసి చిన్న లడ్డు మాదిరి చేతికి ఇచ్చేసామంటే ఆడుకుంటూ తినేస్తారు. దయచేసి పిల్లలకైతే packet food, junk food, fast foods ఇవన్నీ అవాయిడ్ చేసి ఇలాంటి హెల్దీ ఫుడ్ పెట్టడానికి ట్రై చేయండి. పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. పిల్లలకి ప్యాకెట్ ఫుడ్ అలవాటు అయిన తర్వాత ఇలాంటి హెల్దీ ఫుడ్ ఇచ్చామంటే వాళ్ళకి అస్సలు నచ్చదండి. కానీ అలవాటు చేయడానికి ట్రై చేయాలి. ఫస్ట్ లడ్డు మా బాబుకి ఇచ్చినప్పుడు అస్సలు తినలేదండి. ఒక దెబ్బ వేసి నేనే తినిపించాను బలవంతంగా. సెకండ్ డే ఏడుస్తూ తిన్నాడు. థర్డ్ డే వాడే అడిగి మరీ తీసుకొని తింటున్నాడండి. ఈ విధంగా మనము అలవాటు చేయడానికి ట్రై చేయాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అమ్మ వంట ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.